మాస్లో తిరుగులేని క్రేజీ ఉన్న హీరోలలో jr NTR ఒకరు. ఆయన సినిమా వస్తుందంటే తెలుగునాట మాస్ సెలబ్రేషన్స్ ఉంటాయి. ముఖ్యంగా రూరల్ ఏరియాలో భారీ సెలబ్రేషన్స్ ఉండే అతి కొద్ది హీరోలలో ntr ఒకరు. అలాంటి ntr నుంచి చాలా గ్యాప్ తర్వాత దేవర రూపంలో అదిరిపోయే మాస్ బొమ్మ రాబోతుంది. అయితే రూరల్లో ఈ సినిమాకి రీచ్ మామూలుగా లేదు. కాదేది ప్రమోషన్స్ కి అనర్హం అన్నట్టుగా ఈ మధ్య మేకర్ సినిమాల ప్రమోషన్స్ చేస్తున్నారు. గ్రౌండ్ లెవెల్ కి తీసుకెళ్లడం కోసం విభిన్న దారులు ఎంచుకుంటున్నారు. ఇప్పుడు దేవర కూడా అదే దారిలో పయనిస్తున్నాడు. రూరల్ ఏరియాలో ఎక్కువగా అమ్ముడుపోయే 5 రూపాయల చిప్స్ ప్యాకెట్ పై దేవర పోస్టర్లను ముద్రించారు. మరి ఇది మేకర్స్ ఆలోచననో లేక తమ సేల్స్ పెంచుకోవడం ఆ చిప్స్ కంపెనీ చేసిన పనో తెలియదు, కానీ దేవరకి రూరల్ ఏరియాలో బోలెడంత పబ్లిసిటీ జరుగుతుంది. ntr ఆర్ట్స్, యువసుధ ఆర్ట్స్ బ్యానర్లపై రూపొందుతున్న దేవర చిత్రానికి కొరటాల శివ దర్శకుడు. జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తున్న ఈ సినిమాలో సైఫ్ అలీ ఖాన్ విలన్ గా సెప్టెంబర్ 27న ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకు రాబోతుంది.